హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి 7 అవుతుంది. సో ఇంక ఇవాళ 4th day cleaning చూపిస్తాను ఏం చేస్తున్నాను. లేవగానే ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. యాక్చువల్గా మార్నింగే లేవాలి, 6కి అలారం పెట్టేసుకున్నాను, కానీ పడుకునేసరికి లేట్ అయింది. అసలు మానిపాప సతాయించింది, పడుకోలేదు, లేట్ అయిపోయింది అనమాట. సో అందుకే ఇంకా లేవగానే ఇంకా వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఒక 3-4 ట్రిప్స్ అయితే అవుతుంది. వెదర్ అయితే చల్లగానే ఉంది, చూడాలి వర్షం పడకుండా ఉంటే నా బట్టలన్నీ ఆరుతాయి, లేదు అంటే ఆగమాగం అవుతుంది. రైస్ అయితే పెట్టేశాను, మా ఆయన డ్యూటీ వెళ్ళలేదు. మానిపాప కంటే ఇవాళ హాలిడే. ఇంక ఇవాళ ఇక్కడ వచ్చేసి బోనాలు అన్నమాట. సో హాలిడే తనకి, మా ఆయనకొక్కనికి రైస్ పెట్టేశాను. పులిహోర కలిపితే అయిపోద్ది అనేసి అనుకుంటున్నాను, అయితే తొందరగా అవుతుంది కదా. సో ఇక్కడ వచ్చేసి అయితే వాషింగ్ మిషన్లో ఫస్ట్ ట్రిప్ అయితే వేసేసాను అనమాట. బ్లాంకెట్ వేసాను ఫస్ట్, అది కొంచెం టైం పడుతుంది కదా ఎండనికి, అందుకే బ్లాంకెట్ వేసాను అనమాట. ఇది ఇవి వేయాలి నెక్స్ట్ ట్రిప్. లాస్ట్కు మ్యాట్స్ వేస్తాను అనమాట. ఈ డోర్ మ్యాట్స్ ఉన్నాయి చూడండి, లాస్ట్కి వేస్తాను అవి. ఇవన్నీ అయిపోయినాక లాస్ట్కి వేయాలి. బోళ్ళు చూడండి ఎలా ఉన్నాయి. నైట్ ఇవన్నీ తోమలేదు, తోముదామనేసి అనుకున్నా, తోమలేదు అనమాట. ఇంకా నేను అలాగే ఉన్నాయి, నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు కొన్నే ఉన్నాయిలేండి. ఇంక ఇవి చదిరేసి అవి తోముకోవాలి. స్టవ్ క్లీనింగ్, అలాగే ఇల్లు ఊడ్చుకొని తుడుచుకోవడం, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాక నేను బాత్ చేసేసి అప్పటికే అయిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ బెడ్షీట్లు, ఆ రూమ్లో కూడా బెడ్షీట్లు తీసేయాలి. లేస్తున్నావా? 7:30 అవుతుంది, నీ ఇష్టం. డోర్ కర్టెన్స్ కూడా నా 2-3 ఉన్నాయి లేండి, అన్నీ ముట్టుకోలేదు నేను, ఇవన్నీ ముట్టుకోలేదు కాబట్టి అవి తీయట్లేను నేను. ఇంకా కొన్నే తీస్తున్నా.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అయితే వాషింగ్ మిషన్ అయితే ఒక ట్రిప్ అయిపోయింది. నెక్స్ట్ ట్రిప్ వేసాను. ఇక్కడ వచ్చేసి టీ పెట్టేసాను అనమాట. టీ తాగేసి ఇక మిగతా పని స్టార్ట్ చేయాలి. ఇది వచ్చేసి తోడు కోసం అనమాట. పాలు నైట్ తీసుకొచ్చాను కానీ నేను తోడు వేయలేదు. నెక్స్ట్ వచ్చేసి రైస్ అయింది. ఇంకా పోపు అనేది అంటే పులిహోర చేస్తున్నాను కదా, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పోపు వేసేసి కలిపేస్తే అయిపోతుంది. బౌల్ కూడా అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా స్టవ్ క్లీన్ చేస్తా కాబట్టి ఆ సింక్ అయితే ఏం క్లీన్ చేయలేదు ఇప్పుడు. అది అయినాక క్లీన్ చేసేస్తా మొత్తం అంతా అయిపోయినాక. మళ్ళీ పులిహోర చేస్తా. ఈ టీ గ్లాసులు అవన్నీ పడతాయి కదా, అన్నీ కడిగేసి లాస్ట్కు క్లీన్ చేసేస్తా. ఈ ట్రిప్ అయితే అవుతుంది. అది అయినాక ఇంకొక ట్రిప్ వేసి ఆ తర్వాత ఇల్లు ఊడ్చుకోవాలి. మ్యాట్లు అన్నీ బయట వేసేసి ఒక 4 ట్రిప్స్ అవుతున్నాయండి. ఇదిగోండి మంచిగా ఎండ వస్తుంది, హ్యాపీ అనమాట. ఎండతాయో లేదో ఎట్లుంటుందో అనేసి అనుకున్నాను, కానీ ఎండ వచ్చేస్తుంది మంచిగానే. చూస్తూ ఉండండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పులిహోర స్టార్ట్ చేశానండి. ఇంకా టైం అవుతుంది కదా, టైం వచ్చేసి 8 అవుతుంది. సో ఒక 5 మినిట్స్లో పోపు అనేది రెడీ అయిపోతుందిలేండి. నిమ్మకాయ పిండేసాను, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే అందరికి అయ్యేటట్టు కలిపాను, అంటే అందరికి అయ్యేటట్టు చేశాను. 3 పోసాను, 3 గ్లాసెస్ అయితే అందరికి అవుతుంది. చూడాలి మరిగా ఏమవుతుందో. నిమ్మకాయలు వచ్చేసి ఒక 2 ఉండేనండి, అందుకే ఇంకా లేవు. ఈసారి మళ్ళీ ఎల్లుండి వెళ్తాం కదా మార్కెట్కు, సో ఇంకా అప్పుడు తెచ్చేసుకోవాలి. కొంచెం ఈ ఫ్రై అయినాక పచ్చిమిర్చి వేసేసి అలాగే సాల్ట్, నెక్స్ట్ అది పసుపు అది వేస్తే అయిపోతుంది. ఇదిగో అవుతుంది సెకండ్ ట్రిప్ అయితే. ఇల్లు అయితే ఊడవడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తుడవడమే అనమాట. ఇంకా తుడిస్తే మొత్తం నేను తుడిచేసరికి ఇంకొక ట్రిప్ అయితే అయిపోతుంది. అది అయిపోయినాక ఇంకా డోర్ మ్యాట్లు అన్నీ వేసేసి బాత్ చేస్తే అయిపోతుందండి. ఇవి వచ్చేసి కోంబులు నిన్ననే క్లీన్ చేయడం అయితే అయిపోయిందనమాట. నిన్న ఈవినింగ్ మొత్తం క్లీన్ చేసిన. అసలు 1 మంత్ నుంచి ఎలా ఉంటున్నాయంటే, అంటే ఇగో ఇది కొంచెం జాలిలాగా ఉంది కదా, సో దీంట్లో వేస్తే వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయి కదా, మంచిగా డ్రై అవుతాయి అన్నట్టుగా దీనికి వేసాను అనమాట. ఇన్ని యూజ్ చేస్తామండి మేము, మాణిపాపకు ఒకటి, నాకొకటి, మా ఆయనకు ఒకటి, అలా ఉంటాయన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి హీట్ వాటర్ తోటి తుడుస్తాను నేను. ఇంకా వాటర్ ఆల్రెడీ ఆన్లోనే ఉంది, నలుగురు అన్నీ పోతున్నాయి. తుడిచి కౌంటర్ టాప్ క్లీన్ చేసేసి కథం. ఇంకా స్నానం చేసి వచ్చాక ఒక 2 ట్రిప్పులు అయితే అయినాయి కదా, బయట అయితే ఎండేసాను. ఇంకా అవైతే ఎండిపోతాయి, ఎండ వస్తుంది మంచిగానే, పర్లేదు, ఎండకైతే ఎండిపోతాయి. అన్నీ నార్మల్యే కదా. ఇప్పుడు వేసిన ట్రిప్స్ కొంచెం పాయింట్లు ఉన్నాయి, అవి ఎండనికి కొంచెం టైం పడుతుంది లేండి, కానీ ఎండ వస్తుంది లేండి. నయమైంది నాకు, ఎండుతాయో ఎండయో ఎట్లుంటుందో అనేసి అనుకున్నా, ఎండుతాయి. ఇంక ఇలా డెటాలను మనము క్లీన్ చేసేటివి ఉంటాయి కదా. ఎందుకు ఇగో పులిహోర పెట్టినా, ఏంటి వద్దా, ఎందుకొద్దు ఎందుకొద్దు, తింటా తింటా అన్నావు కదా, అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకో, తర్వాత తిందాం. తింటా తింటా అన్నది, ఆకలి అవుతుంది అన్నది, పెట్టినా కథ, మళ్ళీ వద్దని అంటుంది. ఇలా డేటాలు అలాగే ఫ్లోర్ క్లీనింగ్ ఉంటుంది కదా, సో అది కూడా వేసేసాను. డెటాల్ కూడా కొంచెం వేసేసి ఇంకా తుడవడం స్టార్ట్ చేసేస్తా. 2 రూమ్లకైతే ఫస్ట్ ఒక 2 రూమ్లు తుడుస్తాను వీటితో, మళ్ళీ ఇంకో 2 రూములు మళ్ళీ ఒకసారి పట్టేసి తుడవడం అన్నమాట. అన్ని రూమ్లు ఒక ఈ కొన్ని వాటర్ తోటి ఏం తుడవను. ఫస్ట్ ఈ బెడ్రూమ్ ఆ బెడ్రూమ్ తుడిచాక లాస్ట్కు ఈ 2 రూములు తుడిచేస్తా. అన్నీ తీసాను అనమాట పైనుంచి వెళ్ళి. ఆ రోజు మీకు డెకరేషన్ చేసి చూపించాను కదా, అమ్మవారి శారీ డ్రాపింగ్ అని అవన్నీ డెకరేషన్గా ఏమన్నా పెడదాం అనేసి తీసాను, బట్ ఇక పెట్టలేదండి నేను, ఘాటుకి అదైపోయింది నాకు. ఇంకా మాణిపాప ఉంది కదా, ఆ మల్లెతో అసలు నాకు ఏ పని కాలేదు, అంటే చాలా లేట్ అయిపోయింది అనమాట. అందుకే ఇంకా నేను వదిలేసాను. ఇక్కడ కొన్ని బట్టలు ఉన్నాయి. ఇంకా ఈ రూమ్ ఒక్కటి మనము చదువుకున్నామంటే మొత్తం అయిపోతుందండి.
ఈ ఏరియాని ఉంచేసి సైడ్ తుడుస్తా ఉన్నా. ఎట్లయినా మళ్ళీ క్లీన్ చేస్తాం కదా ఈ రూము. నార్మల్గా ఇప్పుడు మనం అన్ని రూమ్స్ తిరిగాం కాబట్టి తుడవడం అవుతుంది. లేదు అంటే తుడవకపోతే, ఇలా రాకపోతే ఇది తుడిచేదాన్ని కాదు. అంటే ఎట్లయినా మనము ఇదంతా రూము చేద్దామనేసి అనుకుంటున్నాను కదా, మళ్ళీ డబల్ డబల్ ఎందుకు అనేసి అందుకే ఇంకేదో అనామతగా తుడుస్తున్నాను. అన్ని రూమ్స్ వాళ్ళకైతే పోక తప్పదనమాట, అంతే. ఇంకా ఒక్కో రూమ్లో ఒక్కొక్కటి అవసరం వచ్చేటివి ఉంటాయి, ఇంకా ఆడవాళ్ళకి తప్పదు కదా. ఇదిగోండి ఈ రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ బెడ్రూమ్ తుడిచేద్దాము. ఊడ్చాను ఫస్ట్, ఊడ్చి తుడిస్తే మంచిగా ఉంటుంది. ఉడవకుంటే అలాగే తుడిచామనుకోండి, ఎంత తుడిచినా కూడా ఎక్కడెక్కడే ఉంటాయి, ఎంటికలు అనేసి డస్ట్ అనేసి అలాగే ఉంటుంది అనమాట. అమ్మయ్య, ఇదిగోండి పనులన్నీ అయిపోయాయి అనమాట. అంటే ఇంకొక ట్రిప్ ఉంది, అదే డోర్ మ్యాట్స్ వేసాను అనమాట. ఇంకా అవన్నీ అంటే అయిపోయినట్టే. ఇంకో 6 మినిట్స్ అయితే అవి కూడా అయిపోతాయి. 7ంటికి స్టార్ట్ చేస్తే పనులు 9 ఉంది, 9:30 వరకు అయిపోతున్నాయి అనమాట. కిచెన్ కూడా మొత్తం క్లీనింగ్ అయిపోయింది, అన్ని రూమ్స్ అయితే క్లీన్ అయిపోయినాయి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. అమ్మయ్య, ఓపిక లేదు. అంతా అయిపోయాక ఒక టీ పెట్టేసుకొని తాగాలి. ఆ డోర్ మ్యాట్లు అన్నీ ఎండేసాక ఇంకా టీ పెట్టేసుకొని తాగేస్తే మంచిగా రిలాక్స్ ఉంటుంది అనమాట. బాత్రూమ్ కూడా క్లీన్ చేసేసాను. ఆ బాత్రూము ఇంక ఈ ఒక్క బాత్రూమ్ ఉంది, అది రేపు క్లీన్ చేస్తాను. ఇంకా మళ్ళీ ఎల్లుండి పూజ చేసుకుంటాను కదా, సో ఎల్లుండి పూజ చేసుకున్నప్పుడు మళ్ళీ బెడ్రూమ్ అంటున్నా, హాలు కిచెన్ ఒక్కటి తుడిచేస్తే అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక మ్యాట్లు అన్నీ వేసేస్తాను. నా దగ్గర 2 సెట్లు ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి కనిపిస్తున్నాయి కదా, 2 సెట్లు అన్నమాట ఇవి. అంటే ఒకటి పిండనీకి వేసినా కూడా మళ్ళీ ఇంకొక సెట్ ఉండాలి, అలా స్క్వేర్లో ఉంటే మంచిది కదా, అలా ఉంటేనే మంచిది. మళ్ళీ ఆ ఎండే వరకు కష్టం కదా, ఇప్పుడు ఇంకా వర్షాకాలం, ఎండుతాయి ఎండవు, అందుకే 2 సెట్లు ఉంచుకుంటాను నేను. ఒకటి బాత్రూమ్ దగ్గర వేసేటివి ఉన్నాయి, వేరే వేరే వేసేస్తా. ఇవన్నీ ఉన్నాయండి ఇప్పుడు, ఇవన్నీ పడతాయిలేండి మ్యాట్స్ ఎట్లయినా. అయ్యో ఇది యూజ్ చేయండి మ్యాట్, ఇది దేవుడి రూమ్లో వేద్దామనేసి అనుకుంటున్నాను. ఏమో చూడాలి ఇక ఏమవుతుందో. ఇప్పుడైతే డోర్ మ్యాట్లు అయితే వేసేసుకుంటే ఓ పని అయిపోతుందండి. ఓపిక లేదు అసలు. ఏం తీయాలి నీకు అన్నీ అవపడతాయిగా. ఒక నిమిషం ఆగు తీస్తా, ఒక 5 మినిట్స్ ఆగాలి తీయనికి. అంతా తుడిచినా కూడా మళ్ళీ మానిపాప నేను ఇంకా అటు ఇటు ఇటు. ఈ రూమ్లో 2 పడుతున్నాయి, కిచెన్లో 2 వేయాల్సి వస్తుంది. ఒకటేమో సింక్ దగ్గర, ఒకటేమో ఇక్కడ, 2. అంతకుముందు ఒకటే మ్యాటు పెద్దది వేసాను కదా, సో అది తీసేసాను. అసలే కిచెన్ చిన్నగా ఉన్నది, అది పెద్దది వేస్తే మొత్తం ఫుల్ అయిపోతుంది. అవి తీసుకురా, అవి తీసుకురా వేద్దాం.
అంగడంగడి ఉన్నది మొత్తం. అంతా సెట్ అయితే లేండి. అటు ఇటు తిరుగుతున్నాం కదా, ఇక్కడ అక్కడక్కడ తడి ఉన్నది, ఆ తడి మొత్తం అయిపోతుంది. ఈ బిడ్డ మానిపాప హెల్ప్ చేస్తుంది. ఈమెకు స్నానం చేపియాలి, ఇంక ఈమెకు స్నానం చేపియాలి, చేపిస్తే ఇంకా పని అయిపోతుంది. నీకు కూడా హెడ్ బాత్ చేపిస్తే ఇవ్వాలా? అబ్బా ప్లీజ్ తల్లి, హెడ్ బాత్ చేయాలి కదా నాని, హెడ్ బాత్ చెయ్యాలి, చేయకపోతే ఎట్లా? ఇక్కడ వద్దుగా చాలు, అది ఇచ్చేయి నాకు. అక్కడ డోర్ దగ్గర వేద్దాం. ఇది ఒకటి, అది వాటర్ దగ్గరే, వాటర్ can దగ్గరే వాటర్ కథ. ఇన్ని మ్యాట్స్ పడుతున్నాయి. ఇంకొకటి అగో అక్కడ కావాలి, బ్రష్ చేసుకునే దగ్గర సింక్, అదే బేసిన్ దగ్గర, ఇది వాష్ బేసిన్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఒకటి పెట్టాలి, ఇంకా అదొకటి పెడితే అయిపోతుంది. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ వాటర్ది ఇది పెట్టాం కదా, హీట్ వాటర్, అదే వేడి వాటర్ తాగుతున్నాం ఇంకా మేమైతే. సో కింద పడుతున్నాయి, మాని పాప తీసుకున్నప్పుడల్లా కింద పడుతూ ఉన్నాయి, అందుకే ఒక మ్యాట్ వేసామన్నమాట ఇక్కడ. ఇదండి తీస్తా. ఇదిగోండి టైం వచ్చేసి 4:30 అవుతుందన్నమాట. ఇంకా కాసేపు పడుకున్నాం, లేచినాం. ఎక్కువసేపు పడుకోలే ఇవాళ, సో లేచేసినాం. వాణి పాప పడుకుంది కానీ నేను పడుకోలే, ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నట్టున్నాను నేను అంతే. సో ఇంకా ఎక్కడ పని అక్కడే ఉంది. కాసేపు అయితే మధ్యాహ్నం అయితే వర్షం పడింది, కొన్ని బట్టలు అయితే తడిసినాయి అనమాట. మళ్ళీ ఎండ వస్తుంది. ఇదిగోండి ఇంక ఇవి వేయనే లేదు, ఇంకా ఎక్కడెక్కడే బట్టలు ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొచ్చినాం, పడుకున్నాం. నార్మల్గా డోర్లు వేసుకొని ఉన్నాం, వర్షం పడ్డది. అసలు ఇక డోర్ తీసేసరికి వర్షం పడుతుందంటే టక్క టక్క తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఇక మానిపాప కొన్ని అక్కడ వేసింది, నేనేమో ఇక్కడ వేసిన అనమాట. ఫుల్ బట్టలు ఉన్నాయండి నిజంగా, ఇవన్నీ మడత పెట్టాలి ఇప్పుడు. ఫస్ట్ అయితే నేనైతే బెడ్షీట్లు వేసేసుకుంటాను. అదే బెడ్కి, ఈ బెడ్కి తీసాం కదా, సో అవి వేసుకోవాలి. అవి వేసుకున్నాక ఇక మిగతా పని అనేది చేసుకుందాం అనేసి. చూడండి ఎన్ని అయినాయో బట్టలు, మొత్తం నిండిపోయినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి కొరియర్ వచ్చింది ఒకటి, మా ఆయన అనమాట ఇన్నర్స్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసిండు, ఇక్కడ దొరకవు అన్నట్టు మా ఆయన అయితే. ఇవ్వండి ఇవన్నీ వేసేస్తాను ఇప్పుడు, ఇందులో వేసేసుకుంటే ఓ పని అయిపోతుంది. ఇంకా మణిపాప కూడా ఇంకో గంటలో ట్యూషన్కి వెళ్తుంది. యాక్చువల్గా అయితే మార్నింగే ట్యూషను, మార్నింగే అంట, నిన్ననే చెప్పిర్రట వీళ్ళకి, కానీ ఈమెకు తెలియదు కదా, చెప్పిర్రట పిల్లలకే చెప్పేసిర్రట. గ్రూప్ ఉంటుంది అనమాట, గ్రూప్లో మెసేజ్ చేస్తేనేమో తెలిసేది నాకు, గ్రూప్లో మెసేజ్ చేయలేదు కదా, సో నాకు కూడా తెలియదు. తర్వాత 12:30 ఏమో కాల్ చేసి ట్యూషన్ పంపించక్క అనేసి అంటే ఆల్రెడీ ఆమె పడుకుంది, అప్పుడే పడుకుంది అనమాట, ఆడి ఆడి పడుకుంది. సర్లే ఎందుకులే అనేసి ఇంకా నేను పంపించలేదు. సరే అక్క కుదిరితే ఈవినింగ్ పంపి కాసేపు రాసుకుంటుంది అనేసి అన్నది. చూడండి ఈ ఈగలు బాగా వస్తున్నాయండి, ఇదిగోండి చిరాకు లేస్తుంది వీటిని చూస్తే, ఇట్లనే వస్తూ ఉన్నాయి. ఇంక ఈ పాలైతే టీ అంతా అయినాక టీ పెట్టేసుకోవాలి. ఇదిగో కొన్ని బట్టలు అయితే కొంచెం వర్షంలో తడిచినాయి అనేసి తీసుకొచ్చి ఈ లోపల వేసాను అనమాట. ఇంకా ఫ్యాన్ వేసాను, 1 అవర్ అట్లా ఉంచితే ఎండుతాయేమో. బాగేం తడవలేదు, కొంచెం తడిచినాయి, పచ్చి పచ్చిగా అయినాయి. డోర్ మ్యాట్ కూడా ఒకటి తడిసేసింది. ఇంకా ఫస్ట్ అయితే మనమైతే బెడ్షీట్లు అయితే వేసేసుకుందాం. అవి వేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది. ఇక వేయకపోయేసరికి ఆగమాగం ఉంది అంతా.
దివాన్ కాట్ మీదకి ఇది బెడ్షీట్లు అన్నీ, ఇవన్నీ బెడ్షీట్లే. ఒకనాడు చూపిస్తాను మీకు. ఇందులో బెడ్షీట్లే, ఇందులో ఇందులో అందులో అన్నిట్లలో బెడ్షీట్లే ఉన్నాయి, చాలా ఉన్నాయి నా అట్లా. ఇది దివాన్ది అనుకున్నాను, కాదు, లోపల ఏనికే పెద్దదాంది డబల్ కట్. దివాన్ది కూడా సేమ్ వేసేస్తాను, ఉన్నాయన్నమాట, సేమ్ ఉన్నాయి, దానికి దీనికి సేమ్ ఉన్నాయన్నమాట. ఇవి వేసేసుకుంటే అయిపోతుంది. అమ్మయ్య, మాన్వి దిగుతారు, బెడ్షీట్ వేస్తుంది దిగవా. ఇదిగోండి బెడ్షీట్లు అయితే వేసేసాను. వేసినప్పుడు ఎంత నీట్గా ఉంటాయి చూడండి. కాసేపటికే మళ్ళీ మానిపాప ఎగరడం, అటు ఇటు దూకడం వల్ల మొత్తం ఆగమైపోతుంది, కాసేపే ఉంటుంది. ఇదిగోండి ఈ రూమ్లో కూడా అయిపోయింది వేయడము. ఇది వచ్చేసి ఎలాస్టిక్ది అనమాట, ఇది ఈ బెడ్షీట్. అదేమో నార్మల్దే, ఇది ఎలాస్టిక్ది వేసాను. ఇక ఈ బెడ్షీట్లకు నార్మల్ డబల్ కాట్ బెడ్షీట్లకు రెండే పిల్లోస్ వస్తాయి కదా. సో మేము ముగ్గురం కాబట్టి 3 పిల్లోస్, మానిపాప కూడా 3 పిల్లో కావాలి, సో ఆమెకు కూడా పిల్లో అనమాట. ఇవి కూడా వేసేసాను. రెండే కర్టెన్స్ యూజ్ చేస్తాను, అంటే ముట్టుకునే రెండే రెండే చేశాను. ఇంకా తర్వాత మళ్ళీ చేసేస్తాను, మళ్ళీ మొత్తం అవి కూడా తీద్దామనేసి. దేవుడి దగ్గర ఒకటి ఉంది, ఇంకో బెడ్రూమ్లో ఒక 2 ఉన్నాయి, అవి కూడా చేసేస్తే అవి కూడా పిండితో ఒకనాడు అయిపోతుంది. ఇంకా బట్టలు అయితే అన్ని ఇంకా కొన్ని ఉన్నాయి ఎండేటివి, అవి తీసుకొచ్చి ఇక బయట ఇవ్వండి స్టాండ్కి వేసేసాను అనమాట. స్టాండ్ ఉండడం వల్ల చాలా యూజ్ అవుతుంది, చాలా బట్టలు పడుతున్నాయి దాని మీద. ఆ సాప్ ఒకటి ముట్టుకొని ఉండే నేను, సో అది కూడా పిండాను అనమాట. చూడండి వెదర్, కాసేపు ఎండ కాసేపు మబ్బు, ఏం అర్థమవుతుంది వెదర్ ఇప్పుడు. ఇంకా ఇదండి, ఇంకా టీ పెట్టేసుకొని తాగాలి. బట్టలు అయితే అన్నయ్యనాక మడత పెడదాం అనేసి ఆగుతున్నాను. టీ తాగితే కొంచెం ఫ్రీగా ఉంటుంది. అమ్మయ్య, ఈరోజైతే ఇదండి ఫుల్ పని అయిపోయింది. ఇంకొకటి ఇదొకటి కడిగేది ఉంది, ఇది కూడా కడగాలి. ఇంకా అలాగే ఇంకా ఈ రూమ్ మొత్తం క్లీన్ చేద్దామని రోజు చెప్తూనే ఉన్నా మీకైతే నేను క్లీన్ చేయాలనేసి. ఇది ఒక్కటి క్లీన్ చేసామంటే నా పని అంతా అయిపోతుందండి. ఒకనాడు అప్పాలు చేద్దామనేసి అనుకుంటున్నాను. పిండి పట్టించుకొచ్చాను, బియ్య పిండి పట్టించుకొచ్చినాక తెల్లారా మర్నాడు నాకు డేట్ వచ్చేసింది. ఇంకా ఎట్లనే ఉంది, ముట్టుకోలేదు ఇంకా నేనైతే. ఈ ఈగలు అయితే ఏం చేసినా పోవండి నిజంగా, చిరాకున్నది ఇట్లా వస్తే. ఏం చేస్తాం, తప్పదిగా. టీ తాగితే కొంచెం ఇది అనిపిస్తుంది. ఇంకా పాలైతే ఇవే ఉన్నాయి, నైట్ వస్తాయన్నమాట. యాక్చువల్గా రోజు ఈ మధ్య మార్నింగ్ వస్తున్నాడు, నైట్ బంద్ చేసేడు, మార్నింగ్ వస్తూ ఉన్నాడు. మేము నైట్ తోడేద్దామనేసి వేరే దగ్గర పాలు ఇక్కడ దాన్ని ఏమంటారు డైరీ లాగా ఉంటుంది, సో దాంట్లో తీసుకొచ్చామన్నమాట. చాలా చిక్కగా ఉంటాయి, కాకపోతే 40 రూపీస్కి హాఫ్ లీటర్ ఇస్తారనమాట. అయినా పర్లేదు బాగుంటాయి. దాన్ని తోడేయడానికి మాత్రం అక్కడ తీసుకొస్తున్నాం ఈ మధ్య ఒక 2 మంత్స్ నుంచి. పాలు మాత్రం ఇంకా ఛాయ్కి వచ్చేసి ఈయన దగ్గర తీసుకుంటున్నాము. అంటే నిన్న నిన్న మార్నింగ్ పోసిన పాలు ఎందుకో ఈవినింగ్ తెచ్చి పెట్టారు. రోజు ఈవినింగ్ తెచ్చి పెడుతున్నాను, మార్నింగ్ తెచ్చినాయి ఎందుకో ఈవినింగ్ తెచ్చి పెడుతుంటే పగిలిపోయాయి. దాన్నే ఇంకా ఏమంటారు కలాకంద స్వీట్ చేసింది అనమాట. అది వేస్ట్ చేయకుండా కలాకంద స్వీట్ చేసిండు, సూపర్ వచ్చింది టేస్ట్ అయితే. నార్మల్ స్వీట్ హౌస్ కలాకంద ఎలా ఉంటుంది అలా వచ్చింది, నిజంగా చాలా బాగా వచ్చింది. నేనేమో పారవద్దాం అనేసి అనుకున్నాను, మా ఆయన వచ్చేసి ఇంకా పగిలింది, పాలు పగిలిన వాటితో అలా చేశాడనమాట. బర్రెపాలు ఇవి ప్యాకెట్ చాలా రోజులు అవుతుంది మానేసి, ఇంక ఇవి అలవాటే మళ్ళీ అవి తాగాలనేసి అంటే తాగబుద్ది కాబట్టి ఏనాడని ఎప్పుడన్నా దొరకని రోజు తెచ్చుకున్నాం అనుకోండి, ఎందుకో అసలు ఇంట్రెస్టే ఉండట్లేదు తాగాలని. ఇదండి.
ఇది కూడా ఒకసారి ఇచ్చబెడదాం. ఇవి నైట్ తీసుకొచ్చాడు 1 లీటర్. ఇంకా మాకు చాయలకైతే అలాగే ఒక హాఫ్ లీటర్ తోడేద్దాం అనేసి తీసుకొచ్చాడు. ఆల్రెడీ తోడేసాను, ఇగో బాక్స్లో పెట్టేశాను అనమాట. ఇదండి ఈరోజు లాగైతే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.